Hello friends, welcome back to channel. Friends, TG EAPCET 2025 అనగా TS EAMCET 2025కి సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్స్ పోర్టల్ అయితే మనకి స్టార్ట్ అయితే అయిపోయిందనమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పేసి మనం అయితే అనుకోవచ్చు. ఏదైతే మనము నిన్న నైట్ సీఎం గారితో చర్చించి సీట్ల గురించి అవి ఇవి లాస్ట్కి అయితే ఒక ఫైనల్ కన్క్లూజన్కి అయితే రావడం జరిగింది. సో ఈరోజు 4 PM తర్వాత వచ్చేసి 6 PMకి రిలీజ్ చేస్తామన్నటువంటి వెబ్ ఆప్షన్స్ కాస్త మనకైతే రిలీజ్ అయితే చేయడం జరిగింది. సో దీంట్లో ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ ఏంటంటే కొత్తగా ఒక కొన్ని రూల్స్ అయితే వీళ్ళు పెట్టడం జరిగింది. ఆ యొక్క రూల్స్ గురించి మనం మాట్లాడుకుందాం. ఇక్కడ కనిపిస్తుంది కదా, schedule to exercise options rank wise అని చెప్పేసి. సో దీనిపై క్లిక్ చేసి మనం అయితే ఓపెన్ చేద్దాం. ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆప్షన్ పెట్టుకోండి. అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ లైక్ అయితే డెఫినెట్లీ చేసేయండి. ఫ్రెండ్స్ మనం దానిపై క్లిక్ చేయగానే మనకైతే ఈ విధంగా రావడం జరిగింది అనమాట. TG EAPCET 2025 schedule to exercise options rank wise అని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగిందనమాట. అంటే మనకి ఈ ర్యాంక్ నుంచి ఈ ర్యాంక్ వరకు, ఈ ర్యాంక్ నుంచి ఈ ర్యాంక్ వరకు ఈ యొక్క పర్టికులర్ డేస్ లోపు మాత్రమే మీరు ఆప్షన్స్ ఇవ్వాలి, లేని ఏడలా మళ్ళీ ఆప్షన్స్ తీసుకోదు అని చెప్పేసి వాళ్ళు ఇచ్చారు. ఎందుకంటే ఇది దీన్ని బట్టి ఏమవుతుందంటే మీకు సీట్ అలాట్మెంట్స్ ఇవ్వడం అనేది చాలా ఈజీగా అవుతుంది. అంటే మాక్ సీట్ అలాట్మెంట్స్ కనిపిస్తుంది చూడండి మనకి. సో అది ఈజీ అవుతుంది అని చెప్పేసి వాళ్ళైతే ఈ విధంగా ఇవ్వడం జరిగింది. అంటే ఫస్ట్ డే వచ్చేసి ర్యాంక్ TG EAPCET 2025 rank 1 నుంచి మొదలుకొని ర్యాంక్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి 50,000 ర్యాంక్ 50,000 వరకు ఈరోజు పర్టికులర్ ఎప్పుడు జూలై 6 నుంచి అప్ టు జూలై 7 వరకు మనమైతే అంటే ఇవాళ రేపు మీరైతే ఎవరికైతే ర్యాంక్ 1 నుంచి ర్యాంక్ 50,000 వరకు వచ్చిందో వాళ్ళైతే ఇవాళ రేపు వెబ్ ఆప్షన్స్ మాత్రమే ఇవ్వాలి. తర్వాత మళ్ళీ 8th రోజు ఇవ్వకూడదు, ఓకేనా. మళ్ళీ సెకండ్ ర్యాంక్ 50,001 నుంచి ర్యాంక్ 50,001 నుంచి లాస్ట్ వరకు మనకి ఎంత లాస్ట్ వరకు ఉందో అంత లాస్ట్ వరకు మీరు ర్యాంక్ ఎవరికైతే వచ్చిందో సో వాళ్ళందరూ అంటే 50,000 ఎబోవ్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఇంకా 50,000 ఎంతకైనా వెళ్ళని, సో వాళ్ళందరూ కానీ ఇప్పుడు జూలై 8 నుంచి జూలై 10th వరకు ఆప్షన్స్ ఇవ్వచ్చు. అదేవిధంగా నెక్స్ట్ మళ్ళీ ర్యాంక్ 1 నుంచి ర్యాంక్ లాస్ట్ వరకు అంటే మనం ఇప్పుడు చెప్పుకున్నాం చూడండి, ర్యాంక్ 1 lakh కావచ్చు, 1,50,000 కావచ్చు, 1,49,000 కావచ్చు. సో ఆ విధంగా ఉన్న వాళ్ళు మనకి 9th నుంచి జూలై 10th వరకు ఆప్షన్స్ అయితే ఇవ్వచ్చు. ఇక్కడ కన్ఫ్యూజ్ అయితే ఏం లేదు. జస్ట్ ఒకటి ఏంటి అంటే ర్యాంక్ 1 నుంచి ర్యాంక్ 50,000 వరకు ఇవాళ రేపు మాత్రమే ఇవ్వాలి. మళ్ళీ 8th రోజు 8th July రోజు ఎవరు ఇవ్వకూడదు అనమాట. ఎవరికైతే ర్యాంక్ 1 నుంచి ర్యాంక్ 50,000 లోపు వచ్చిందో వాళ్ళు ఇవ్వకూడదు. మళ్ళీ ఎవరు ఇవ్వాలి, రేపు మళ్ళీ 50,000 ఎబోవ్ ఉన్న వాళ్ళు ఇవ్వకూడదు. మళ్ళీ ఇవాళ రేపు 50,000 ఎబోవ్ ఉన్న వాళ్ళు ఇవ్వకూడదు. 50,000 ఎబోవ్ ఉన్న వాళ్ళు మీరు ఎప్పుడు ఇవ్వాలంటే మనకి 8th July నుంచి 10th July వరకు ఇవ్వాలి. సో దీన్ని బట్టి ఏమవుతుందంటే మీకు సీట్ అలాట్మెంట్స్ ఇవ్వడం అనేది చాలా ఈజీ అవుతుందని చెప్పేసి వాళ్ళైతే ఈ యొక్క కొత్త రూల్ పెట్టడం జరిగింది. ఇందులో కన్ఫ్యూజన్ అయితే ఏం లేదు. అన్న ఎందుకన్నా ఇప్పుడు ఓపెన్ అయింది కదా మేము ఇవ్వచ్చు కదా అన్న అని చెప్పేసి అనుకుంటే మాత్రం పొరబడినట్టే, ఓకేనా. సో ఇవాళ రేపు మీకు మిస్ అయింది అనుకోండి, మళ్ళీ మనకి 9th 10th ఈ యొక్క 2 డేస్లో మీరు మళ్ళీ ఇవ్వచ్చు ఎవరికైతే 50,000 బిలో ర్యాంక్స్ వచ్చినాయో వాళ్ళందరికీ, ఓకేనా. ఇందులో కన్ఫ్యూజన్ అయితే ఏం లేదు. సో మీరైతే ఒకసారి అయితే చూసుకోండి. According to this you have to give your options, otherwise మళ్ళీ మీరు ఇబ్బంది అయితే పడతారు. ఈ యొక్క డేస్లో మీరు కనుక ఈ యొక్క 6, 7, 8, 9, 10 ఈ యొక్క 4-5 డేస్ మీరు క్రూషియల్గా లేకపోతే సో మళ్ళీ మీరు ఇబ్బంది అయితే పడతారు. టాప్ కాలేజ్ కాదు కదా, సో చిన్న కాలేజ్ కూడా మీకు సీట్ అయితే రాదనమాట. ఇప్పుడు ఈ యొక్క ఫస్ట్ ఫేజ్లోనే కరెక్ట్గా వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి. సో దీనికి కానీ నేను స్పెషల్గా ఎక్సెల్ షీట్ అయితే ఇక్కడ ప్లే చేస్తున్నాను. సో ఈ యొక్క ఎక్సెల్ షీట్లో మీరు ఓసీ కేటగిరీయా, బీసీ కేటగిరీయా, బీసీ ఏనా, బీనా, సీనా, డీనా, ఈనా అండ్ ఎస్సీ ఎస్టీయా, so irrespective of your category. So మీరైతే ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఎక్సెల్ షీట్ ఉంది కదా, సో దీన్ని కావాలి అనుకుంటే సో నేను అకార్డింగ్ టు మీకు ఈ యొక్క కేటగిరీ వైజ్ ర్యాంక్ వైజ్ నేను ప్రిపేర్ చేసి మీకు సెండ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ పైన కనిపిస్తున్నటువంటి స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్ ఏదైతే ఉందో ఈ యొక్క నెంబర్కి అయితే మీరు వాట్సాప్లో ఈ యొక్క రిక్వైర్డ్ డాక్యుమెంట్ రిక్వైర్డ్ మెసేజ్ అయితే చేయండి. నేను వెంటనే మీకైతే ఆ యొక్క డాక్యుమెంట్ అయితే మీకు పంపించేస్తాను. అదే ఇక్కడ మీరు చూసుకున్నారు అనుకోండి, ఇక్కడికి వచ్చేసి ఇన్స్టిట్యూట్ ప్రొఫైల్ పై క్లిక్ చేసిన తర్వాత మనకి కాలేజెస్ యొక్క డీటెయిల్స్ వస్తాయి. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ ఆప్షన్స్ ఇచ్చే టైంలో మనకి ఇక్కడ కోడ్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి అనమాట. కాలేజ్ నేమ్, ఫుల్ నేమ్ ఇక్కడ మీకు కనిపిస్తుంది కానీ ఆప్షన్స్ ఇచ్చే దగ్గర కనిపించదు. ఓకేనా? సో ఈ విధంగా మీరైతే కాలేజ్ యొక్క డీటెయిల్స్ అయితే చూసి చేసుకోగలరు. కానీ ఒకటి ఏంటంటే ఇక్కడ మీకు కట్ ఆఫ్ అది ఇది రాదు, ఏ కాలేజ్ వస్తుందో కూడా మీకు తెలియదు అనమాట. మళ్ళీ మీరు ఇబ్బంది అయితే పడాల్సి ఉంటుంది. లైక్ ఇన్ని కాలేజెస్ ఉన్నాయి, ఏ కాలేజ్ పెట్టుకోవాలన్నా మాకు లాస్ట్ ఇయర్ టాప్ కాలేజెస్ ఎంతటితో పోయింది అంటే మాకు వచ్చిన ర్యాంక్ వచ్చేసి అనుకుందాం మాకు 64 నార్మల్గా 4000 ర్యాంక్ వచ్చిందన్న లాస్ట్ ఇయర్. సో ఈ యొక్క 4000 ఈ ఇయర్ మాకు 4000 ర్యాంక్ వచ్చింది. లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ ఈ యొక్క ర్యాంక్కి ఏ కాలేజ్లో సీట్ వచ్చింది, లైక్ అది టాప్ కాలేజా, సిబిఐటియా, లేదంటే సిఎంఆరా, లేదంటే మనకి విఎన్ఆర్ విజ్ఞాన్ జ్యోతియా, లేదంటే మనం నార్మల్గా ఓయూవా, సో లేదంటే జేఎన్టీయూహెచా, సో ఏంటి దేంట్లో వచ్చింది అన్న తెలుసుకోవాలి మేము అని చెప్పేసి అనుకుంటున్నారు చూడండి. సో మీ అందరి కొరకి నేనైతే ఈ విధంగా మీ కొరకని ఎక్సెల్ షీట్ అయితే ప్రిపేర్ చేసి పెట్టాను. So and one more thing ఒకటి ఏంటంటే దీనికి గాను కొంచెం ఛార్జ్ అయితే చేస్తున్నాను. సో ఆ యొక్క అమౌంట్ అయితే మీరు పే చేయండి. ఓకేనా? అది ఎందుకంటే అకార్డింగ్ టు మీ యొక్క కేటగిరీ వైజ్గా నేను ప్లేస్ చేయడానికి టైం తీసుకున్నటువంటి కేటాయిస్తున్నటువంటి టైం కదా. అంటే పర్టికులర్గా ఇప్పుడు ఇక్కడ మీకు చూస్తున్నట్టయితే ఒక వీడియో పెట్టాను అనుకోండి, ఒక వీడియో మీ అందరు చూస్తారు. సో అదే కేటగిరీ వారీగా చేసి పెట్టాలి కాబట్టి సో దానికి టైం అనేది పడుతుంది కదా. సో అందుకొరకు తీసుకున్నటువంటి కొంచెం మీగర్ అమౌంట్ అనమాట. ఓకేనా? So thank you friend, thank you for watching this.